మనం ఇంకా వీళ్ళు ఉన్నారు కదా సిబ్బంది, పేర్లు రాస్తున్నారు. ఆయనకి విపరీతమైనటువంటి ప్రెజర్స్ వచ్చేసినాయి ఈ లిస్టు దానికోసం. ఐపీఎస్ అధికారిని ఫస్ట్ ఆమె మేడం గారు పిహెచ్డి మేమే. సో ఈ రోజు మీరు చిత్తూరు నుంచి వచ్చారు. 42 లక్షల మంది జనాభాకి మీరు 135 మంది 2020
ఉపయోగపడుతుంది. We are a force అంటే మనకి ఒక, we are not some random, we are professional.
ఎవరి వద్ద నుండి నిజాయితీను ప్రదర్శిస్తాను. పేద మరియు ధనిక, బలవంతులు మరియు బలహీన పాల్గొనను. నేను సాంఘిక దురలవాట్లకు లోను కాకుండా ఫిజికల్ ఫిట్నెస్ మరియు
Respected IG sir, additional SP గారు, ఏఎస్పీ గారు and all my dear police officers. ఇవాళ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కార్యక్రమానికి మూలకారకులు అండ్ పోలీస్ డిపార్ట్మెంట్లోకి ఒక నూతన జీవన విధానంలోకి అడుగు పెడుతున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇవాళ నుంచి ఇందాక అడిషనల్ ఎస్పీ గారు చెప్పినట్లు ఇవాళ వరకు ఒక ఎత్తు, ఇక నుంచి ఒక ఎత్తు. మీకు ఒక గొప్ప బాధ్యత మీ భుజాల మీదకి రాబోతుంది. అది యూనిఫామ్. పోలీస్ యూనిఫామ్ ధరించడం అనేది నువ్వు చాలా ఒక అదృష్టవంతమైన, ఎంతో అదృష్టం ఉంటే కానీ మీకు అవకాశం రాదు. ఇది ఒక ఉద్యోగం కాదు, జీతం కోసం పనిచేసేది ఉద్యోగం. జీతం కోసమే పని చేస్తామంటే పోలీసులో మీరు పని చేయలేరు. జీతం కంటా చాలా గొప్ప సేవ చేసే అవకాశం మీకు ఈ డిపార్ట్మెంట్ కల్పిస్తుంది, ఆ యూనిఫామ్ మీకు కల్పిస్తుంది. ఎప్పుడైతే మీరు యూనిఫామ్ వేసుకుంటారో మీరెవరు, మీ పేరేంటి, మీ ఊరేంటి, మీ కులం ఏంటి, మీ గోత్రం ఏంటి అన్నీ పక్కకి వెళ్ళిపోతాయి. మీరు ఒక పోలీస్ అంతే. మీరు ఎప్పుడైనా పేపర్లలో చూడండి, ఫలానా రామారావు, ఫలానా పుల్లారావు తప్పు చేశాడు పోలీసులు అని రాయడు, పోలీస్ తప్పు చేశారని రాస్తారు. ఇవాళ నుంచి సక్సెస్ వచ్చినా ఫెయిల్యూర్ వచ్చినా మీరు చేసే ప్రతి మంచి పని వల్ల పేరు ప్రఖ్యాతలు వస్తే పోలీస్ అదే యూనిఫామ్కి వస్తాయి. మీరు ఏదైనా తప్పటడుగు వేస్తే ఆ నింద కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి వస్తుంది. నేను మా వాళ్ళకి అందరికి కూడా ఎప్పుడూ చెప్తుంటాము, అన్ని డిపార్ట్మెంట్స్ కావచ్చు, ఏ ఉద్యోగమైనా కావచ్చు, నూటికి మీకు ఎన్ని మార్కులు వచ్చాయన్నది చూస్తారు. 99 వచ్చాయా, 98 వచ్చాయా, 96 వచ్చాయా. ఒక్క పోలీస్ డిపార్ట్మెంట్లో మాత్రం నూటికి ఎన్ని మార్కులు పోయాయన్నది మాత్రమే గుర్తుంటుంది. ఎందుకు? ఒక బందోబస్తు చేస్తారు, చాలా గొప్పగా చేస్తారు. అక్కడ ఏం ఇన్సిడెంట్ కాదు, ట్రాఫిక్ జామ్ అవ్వదు, ఎక్కడ ఆగిపోరు, ఎక్కడ ఏం గొడవ జరగదు. అప్పుడు మిమ్మల్ని గుర్తించాల్సిన అవసరం లేదు కదా. సో మీరు ఉన్నారా లేదా అన్నది కూడా తెలియదు.
స్టైపెండరీ కానిస్టేబుల్స్ ట్రైనింగ్ ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్కి విచ్చేసిన జిల్లా ఎస్పీ గారు శ్రీ కిషోర్ గారు, అడిషనల్ ఎస్పీ సూర్యచంద్రరావు గారు, జంగారెడ్డిగూడెం ఏఎస్పీ గారు, డిటిసి డిఎస్పీ గారు, ఇక్కడికి వచ్చేసిన అధికారులు, ట్రైనీస్ అందరికీ కూడా నా నమస్కారాలు. ముఖ్యంగా మీకు అందరికీ ఎంతో కష్టపడి దాదాపు 3-4 లక్షల మంది ఈ ఎగ్జామ్కి అపీర్ అయ్యారు. అన్ని హర్డిల్స్ దాటుకొని ఫస్ట్ ప్రిలిమినరీ టెస్టు, తర్వాత మళ్ళా ఫిజికల్ టెస్టు, మళ్ళా ఫైనల్ టెస్టు, మళ్ళీ కోర్టు డిలేస్, అన్ని ఇబ్బందులు అధిగమించి ఇంత సక్సెస్ఫుల్గా ఈరోజు ట్రైనింగ్ మీరు జాయిన్ అయినందుకు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఏంటంటే, మామూలుగా వేరే డిపార్ట్మెంట్లో జాయిన్ కావాలంటే వాళ్ళు ఒక నెల ట్రైనింగ్ ఇస్తారు అంతే. ఎవరన్నా రెవెన్యూ ఇన్స్పెక్టర్ కానీ, డిప్యూటీ తహసీల్దారు అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ డిప్యూటీ తహసీల్దార్ కనిపిస్తుంటుంది, గ్రూప్ 1లో ఎంఆర్ఓస్ కనిపిస్తారు. వాళ్ళకు ఒక నెల 2 నెలలు ట్రైనింగ్ ఇస్తారు అంతే. ఏమి ఇస్తారు వాళ్ళకి? కొన్ని డిపార్ట్మెంట్స్కి అసలు ట్రైనింగే ఉండదు, డైరెక్ట్గా పోయి జాయిన్ అయిపోతారు. జూనియర్ అసిస్టెంట్లు వాళ్ళైతే ఆ రోజు పోయి ఉద్యోగంలో జాయిన్ అయిపోతాడు. కానీ ఒక్క పోలీస్ డిపార్ట్మెంట్కే ఎందుకు ఇంత శిక్షణ పెట్టారు? 9 నెలల పాటు బేసిక్ ట్రైనింగ్ ఎందుకు పెట్టారు అంటే, మీరు ఈ 9 నెలల్లో ఒక మామూలు పౌరుడు పోలీస్ అధికారిగా మారడాలంటే చట్టాల గురించి తెలుసుకోవాలి. ఎందుకు మనము ఒక వ్యక్తి తప్పు చేస్తే అతను ఎలా శిక్షించాలి? ఒక వ్యక్తి హత్య చేశాడంటే ఊరికి పట్టుకెళ్ళేసి అతన్ని నువ్వు హత్య చేశావు అని చెప్పేసి వాడిని తీసుకెళ్ళి జైల్లో వేసేస్తారా? దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది, చట్ట ప్రకారం ఏం ప్రొసీజర్ ఫాలో కావాలి. సో ఇవన్నీ ఆ పోలీస్ అధికారి తెలుసుకోవాలి. తర్వాత ఫిట్నెస్ కావాలి.
ఈ 9 మీరు రన్నింగ్ చేయాలి, దొంగలు పట్టుకోవడానికి రన్నింగ్ చేయాలి, ఫైరింగ్ చేయాలి, ఇట్లా రకరకాల నక్సలైట్స్ ఒకవేళ అడవుల్లో ఉన్నారంటే కూంబింగ్ ఆపరేషన్స్కి పోవాలి. ఇవన్నీ జరగాలంటే ఫీల్డ్ ట్రైనింగ్ కావాలి. ఎక్కువసేపు నిలబడాలి. సీఎం గారు వస్తారు, ప్రైమ్ మినిస్టర్ గారు బందోబస్తు పిలుస్తారు, పొద్దున పిలిచి సాయంత్రం దాకా నిలబెడతారు, అటు ఇటు తిప్పుతుంటారు, ఎండలో నిల్చోవాలి. దానికి ఏం కావాలి? మీరు మామూలు వ్యక్తి చేయగలడా? పడిపోతాడు, స్పృహ పడిపోతాడు. దానికి ఫిజికల్ ఫిట్నెస్ కావాలి. అందుకనే 9 నెలల సుదీర్ఘమైన శిక్షణ ఇక్కడ ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ ట్రైనింగ్ చాలా కఠినంగా కూడా.